Hi viewers, నేను రెండు రోజుల క్రితం మూడు రోజుల క్రితం చెప్పాను చూసారు ఒక వీడియోలో, మన దగ్గర ఉన్న సబ్స్క్రైబర్స్లో ఎక్కువ మంది వైసీపీ వాళ్ళు ఉంటారు నాకు అనిపించింది చాలా సందర్భాలలో అన్న. అగైన్ అదే just one hour one and half hour నుంచి టూ అవర్స్ నుంచి కంటిన్యూగా కామెంట్లు పెడుతూనే ఉన్నారు. ఏమని? తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి చంద్రబాబు నాయుడు మాట్లాడిన మాటల మీద అండ్ కల్తీ ఏదైతే జరిగిందంటే లడ్డూలలో సుప్రీంకోర్టు ఏం మాట్లాడింది ఏంటి మీరు చూసారా, విన్నారా, దాని మీద వీడియో ఇవ్వండి వీడియో ఇవ్వండి. నాకు కొంచెం టైం ఇవ్వండి, నేను క్రాస్ చెక్ చేసుకోవాలి కదా, ఈలోపు అప్డేట్స్ అయినా చూసుకోవాలి కదా. సరే, యాజ్ ఎ జర్నలిస్ట్ ఉన్నది ఉన్నట్టుగా నేను ఇస్తాను. ఎందుకంటే రేపు నాకు అక్టోబర్ మూడో తారీఖున తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళు సుప్రీంకోర్టుకి డీటెయిల్ ఒక రిపోర్ట్ ఇస్తా ఉన్నారు, అప్పుడు నేను మాట్లాడతాను. ఇప్పుడు వచ్చేసి ఏంటంటే మన సుప్రీంకోర్టు జడ్జిలు ఎవరైతే ఉన్నారో బిఆర్ గవాయ్ అండ్ విశ్వనాథ్ గారు, విశ్వనాథన్, వీళ్ళు వచ్చేవారు సుప్రీంకోర్టు జడ్జిలు. ఇందులో గవాయ్ వచ్చేసి నాకు తెలిసి మొన్న బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవితకు బెయిల్ ఇచ్చిన జడ్జి ఈయన అనుకుంటున్నాను నాకు తెలిసి తీర్పు. సో పాయింట్కి వస్తున్నా, First point one by one వెళ్ళిపోతా. మీరు కల్తీ జరిగింది నెయ్యిలో అని ఒక రిపోర్ట్ చూపెట్టారు కదా, ఆ నెయ్యిని వాడారా వాడలేదా? వాడలేదు సార్. ఓకే, ఎప్పుడు వచ్చింది రిపోర్టు? జూలై ఇరవై రెండు ఇరవై మూడు. ఓకే, దీనిని రాష్ట్ర ముఖ్యమంత్రి ఎప్పుడు బయట పెట్టున్నారు? నెయ్యిలో కూడా కల్తీ జరిగింది, జంతువుల కొవ్వు ఉంది, దీనిని లడ్డూలలో వాడారని అన్నారు కదా, అంత దారుణంగా జగన్మోహన్ రెడ్డి పరిపాలన ఉంది అనేసి అన్నారు కదా. చంద్రబాబు నాయుడు అన్నది అరౌండ్ సెప్టెంబర్ ఎయిటీన్, రిపోర్ట్స్ వచ్చింది around July twenty two twenty three twenty four ఆ సమయం. ఎందుకంటే ట్వంటీ ఫోర్ వీడియో ఇచ్చా, ట్వంటీ త్రీ వాళ్ళ వెబ్సైట్లో పెట్టారు, ట్వంటీ సెకండ్ వచ్చేది రిపోర్ట్స్ వచ్చాయి. ఈ మధ్యలో మీరు సెకండ్ ఒపీనియన్కి వెళ్ళారా? ఎందుకంటే తిరుమల తిరుపతి దేవస్థానం అన్నప్పుడు ప్రపంచంలో హిందువులందరూ కూడా కలియుగ వైకుంఠం అది. అండ్ మెయిన్గా లడ్డూలు ఏవైతే ఉన్నాయో అవి ప్రసాదం కాదు, ఒక విశ్వాసం, ఒక అమృతంలాగా భావిస్తారు. అటువంటి వాటిలో జంతు కొవ్వు కలిసిందని ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి అంటున్నాడంటే ఆయన ఏ ధైర్యంతో అన్నాడు? ఆయన దగ్గర ఉన్నటువంటి ప్రూఫ్లు ఏంటి? అంటే కల్తీ జరిగిన నెయ్యిని అందులో వాడారు అని అంటున్నారు కదా, ఆ నెయ్యిని శాంపిల్కి పంపారా? ఇప్పటివరకు నేను చెక్ చేసిన ప్రకారం ఆ నెయ్యిని శాంపిల్కి పంపలా. పోనీ ఆ నెయ్యిని లడ్డూలలో వాడారు కదా, పోనీ ఆ లడ్డూలు ఏమైనా శాంపిల్, ఆ లడ్డూలు శాంపిల్ తీసి అదేమైనా ల్యాబ్కి పంపారా? నాకున్న అప్డేట్ ప్రకారం అది కూడా చేయలే.
మరి ఎలా మీరు కల్తీ నెయ్యితో లడ్డూలు తయారు చేస్తారు, ఆ లడ్డూలలో జంతు కొవ్వు ఉందని ఎలా బయటికి చెప్పారు? Then Tirumala Tirupati దేవస్థానాల తరఫున సిద్ధార్థ లూథ్రా వాదిస్తున్నారు. అండ్ ఏపీ గవర్నమెంట్ కూడా వాళ్ళది అన్నట్టు కాబట్టి కొంచెం టైం అడిగారు. సరే, రేపు అక్టోబర్ మూడవ తారీఖుకి మేము వాయిదా వేస్తున్నాం. అక్టోబర్ మూడు లోపు స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్ అని చెప్పేసి ఒకటి రన్ చేస్తున్నారు కదా స్టేట్ గవర్నమెంట్ తరఫున, వీళ్ళు కరెక్ట్గా పనిచేస్తారని చెప్పేసి మేము ఎలా భావించాలి? వాళ్ళని ఉంచాలా లేదా వాళ్ళ ప్లేస్లో central bureau of investigation C B I వాళ్ళకి ఈ కేసును అప్పచెప్పాలా అని సొలిసిటర్ జనరల్ వాళ్ళని అడుగున్నారు. సొలిసిటర్ జనరల్ అన్నప్పుడు మన సెంట్రల్ గవర్నమెంట్ తరఫున వాదించే లాయర్ అంటే అనుకోవచ్చు, అడ్వకేట్ అంటే అనుకోవచ్చు. ఆయన ఏమన్నారంటే, sir give me some time, మేము మాట్లాడుకొని చెప్తా ఉన్నాం. అంటే సెంట్రల్ గవర్నమెంట్ ఒపీనియన్ ఆయన తీసుకోవాలి. State government special investors team ఏదైతే వాళ్ళు వేశారో సరస్వతి త్రిపాఠి ఆయన ఆల్రెడీ విచారణ చేస్తూనే ఉన్నారు. నాకు తెలిసి ఈరోజు ఈవినింగ్ రేపు రిపోర్ట్ కూడా ఇస్తారనుకుంటా వాళ్ళు. ఆల్రెడీ ఏఆర్ డైరీకి నోటీసులు కూడా ఇచ్చారు, తిరుపతిలో పోలీస్ స్టేషన్లో కేసు కూడా నమోదైంది. సో ఇప్పుడు విషయం ఏంటి, ఏ స్టేట్ గవర్నమెంట్ అయితే, ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి అయితే దేవుణ్ణి కూడా రాజకీయాల్లోకి లాగాడో, దేవుడి మీద రాజకీయాలు చేశారో, ఎందుకు ఆల్రెడీ వాడినటువంటి నెయ్యిలో కల్తీ ఉందా లేదా అన్న విషయానికి సంబంధించి ప్రూఫ్లు లేవు. ఆ శాంపిల్స్ ల్యాబ్కు పంపలా. పోనీ ఆ నెయ్యితో తయారు చేసిన లడ్డూలు ఏవైతే ఉన్నాయో ఆ లడ్డూలను కూడా శాంపిల్స్ కొని ల్యాబ్కు పంపలా. ఏ లారీలో నెయ్యి అయితే కల్తీ అని మీరు అనుకున్నారో దాన్ని శాంపిల్స్ పంపారు, ఆ నెయ్యిని వాళ్ళ అంతేనన్నారు, అంతే. Then మరి ఎలా మీరు నమ్ముతారు మొత్తం కల్తీ జరిగింది ఇంతకుముందు కూడా అని? ల్యాబ్ పంపాలి కదా, పోనీ సెకండ్ ఒపీనియన్కి వెళ్ళాలి కదా, మీరు ఏమి చేయలేదు ఇక్కడ, కరెక్ట్ కాదు కదా ఇది అని అన్నారు. No answer. Then supreme court ఇంకేమందంటే, correct కాదు ఇది, దేవునితో కూడా రాజకీయాలు చేయటం ఏంటి, మీరు సెకండ్ ఒపీనియన్ కానీ వెళ్ళి ఉండాలి, లేదా ఆల్రెడీ దేవుడికి సంబంధించి వాడిన నెయ్యి, లడ్డూలకు సంబంధించి వాడిన నెయ్యి వాడి తాలూకు మీ దగ్గర ప్రూఫ్లు అన్నా ఉండి ఉండాలి ఆల్రెడీ కల్తీ జరిగిందని చెప్పేసి. అది లేదు, ఇక్కడ వచ్చేసి ఇలా. అప్పుడు వీళ్ళు ఏం చెప్పారంటే, సార్ గతంలో ఏదైతే నెయ్యి సప్లై చేస్తారో అదే నెయ్యి మరలా సప్లై చేస్తున్నారు. గతంలో వాడిన నెయ్యి తాలూకు చేసినటువంటి పదార్థాలు ఏవైతున్నాయో లడ్డూలు మిగతావి అంత క్వాలిటీ బాగాలేదు అన్నట్టుగా మాకు రిపోర్ట్స్ వచ్చిన తర్వాత, రిపోర్ట్స్ అయితే బట్ ఫీడ్బ్యాక్ జనాల నుంచి వచ్చిన తర్వాత అప్పుడు ఈ నెయ్యికి సంబంధించి చూస్తే ఇంతకుముందు తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళ దగ్గర ఒక ల్యాబ్లో స్టాండర్డ్ వాల్యూస్ని కనుక్కునే మెకానిజం అనేది లేదు. జస్ట్ నార్మల్గా చెకింగ్ చేస్తారన్నమాట. అటువంటి చెకింగ్ ఇంతకుముందు చేసినప్పుడు ఏ లారీల నెయ్యినైతే అలౌ చేశారో వాడటానికి, ఇప్పుడు వచ్చిన లారీలు సేమ్ అలాగే ఉన్నాయి. కానీ ఆల్రెడీ వాడిన తాలూకు నెయ్యికి సంబంధించి ప్రాపర్ ఫీడ్బ్యాక్ లేదు భక్తుల నుంచి, రిమైనింగ్ వాళ్ళ నుంచి. అన్నప్పుడు ఇది కూడా అలాగే ఉంటే ఇది కూడా వాడితే మళ్ళీ ఇంక బాగోదు కదని ఓ పంచాయతీ ఎప్పుడు శాంపిల్స్ పంపాం. సో ఇంతకుముందు వాడింది ఏదైతే ఉందో అది, ఇప్పుడు ఏదైతే శాంపిల్స్ ల్యాబ్ పంపాం ఇది రెండు సేమ్ అండి అన్నారు. రెండు సేమేనయ్యా, కానీ రెండు రకరకాలుగా వచ్చున్నాయి.
గతంలో మీరు పంపలా, ఇది పంపారు. గతంలో వాడేశారు, ఇది వాడలా. వాడని దానికి సంబంధించి మీ దగ్గర రిపోర్ట్స్ ఉన్నాయి, వాడిన దానికి సంబంధించి మీ దగ్గర రిపోర్ట్స్ లేవు. వాడిన దానికి సంబంధించి మీ దగ్గర రిపోర్ట్స్ లేవు. నెయ్యి వాడగా దాంతో తయారు చేసిన లడ్డూలకు సంబంధించి మీ దగ్గర వాల్యూస్ లేవు, రిపోర్ట్స్ లేవు. ఏదైతే నెయ్యిని ఆపారో అది కల్తీ అని చెప్పేసి మీ దగ్గర రిపోర్ట్ ఉంది, అది కూడా ఒక ల్యాబ్ దగ్గర రిపోర్ట్ ఉంది. మరి వేరే సెకండ్ ఒపీనియన్కి వెళ్ళగదా మీరు వెళ్ళాలి. తర్వాత ఎప్పుడో జూలై ఎండింగ్లో ఇదంతా జరిగింది కదా. సెప్టెంబర్ పద్దెనిమిదిన చంద్రబాబు నాయుడు ఒక ముఖ్యమంత్రిగా ఉండి జగన్మోహన్ రెడ్డి హయాంలో ఇటువంటి దిక్కుమాలిన టెండర్లు ఇచ్చున్నాడు, దీనివల్ల కల్తీ జరిగింది, చివరికి స్వామివారి లడ్డూలలో కూడా జంతు కొవ్వులు ఉన్నాయని చెప్పేసి అన్నాడే. ఈ మధ్యలో మరి ఆయన ఏం చేస్తున్నాడు? స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం వెయ్యాలా, ఆ ఏఆర్ డైరీకి నోటీసులు పంపాలా, తప్పు ఎవరిదంటే ఏందో తేల్చాలా? అలా చేయకుండా స్టేట్మెంట్ ఇవ్వటం ఏంటి? అది కూడా సెకండ్ ఒపీనియన్ లేకుండా, అది కూడా వాడని నెయ్యికి సంబంధించి రిపోర్ట్స్ పట్టుకొని ఎలా మాట్లాడతారు? కరెక్ట్గా కాదు కదా అని చెప్పేసి అన్నారు. దాంతో టీడీపీకి, జనసేనకి, కూటమి గవర్నమెంట్ వల్ల ఉన్నటువంటి వాళ్ళకి ఒక్కసారి చుక్కలు కనపడుతుంది. ఇక రేపు అక్టోబర్ మూడవ తారీఖున తిరుమల దేవస్థానం వాళ్ళు ఆల్రెడీ వాడిన నెయ్యికి సంబంధించి ఆల్రెడీ లడ్డులు తయారయ్యి కనుక ఉంటే వాటికి సంబంధించి కల్తీ జరిగినట్టుగా వీళ్ళ దగ్గర ఉన్నటువంటి ఏదైనా నిజాలు కనుక ఉంటే రిపోర్ట్ ఉంటే అవి కోర్టుకు సబ్మిట్ చేయాలి. ఈలోపు స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం వాళ్ళు ఏఆర్ డైరీలో కల్తీ జరిగింది, అక్కడ నెయ్యిలో ఇదిగో జంతుకు అవశేషాలు కలుపుతున్నారు అన్న వేళ వీళ్ళు మొత్తం కూడా రెడీ చేసి దాన్ని కోర్టుకి ఇవ్వాలి. ఈ రెండిట్లో ఏది జరగకపోయినా ఆటోమేటిక్గా రేపు సుప్రీంకోర్టు సిబిఐ వాళ్ళకి అసైన్ చేసే ఛాన్స్ ఉంది. లేదు సొలిసిటర్ జనరల్ వాళ్ళు కనుక వచ్చి లేదండి మాకు నమ్మకం ఉంది, వాళ్ళంతా కరెక్ట్గానే వెళ్తున్నారు, మేము చెక్ చేసాం, స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్ సిట్నే ఉంచండి అని అంటే అప్పుడు సుప్రీంకోర్టు తీసుకున్న డెసిషన్ మీద బేస్ అయి ఉంటుంది. ఈరోజు వైవి సుబ్బారెడ్డి, బీజేపీ నేత సుబ్రహ్మణ్య స్వామి వీళ్ళు సుప్రీంకోర్టులో పిటిషన్ వేసింది ఏమని, తిరుమల లడ్డు విషయంలో అసలు ఏం జరిగింది ఏంటి మొత్తం మీరు తేల్చాలి అని. అండ్ ఆబ్వియస్ అక్కడ టీడీపీ అన్నప్పుడు కూటమి గవర్నమెంట్ అండ్ తిరుమల తిరుపతి దేవస్థానం, తిరుమల తిరుపతి దేవస్థానం తరఫున సిద్ధార్థ లూథ్రా ఆయన వాదించున్నారు. ఇక్కడ ఈయన విషయంలో కూడా ఈయన ఏం చెప్పినాడు, డైరెక్ట్గానే ఆల్రెడీ వాడిన నెయ్యి తాలూకు శాంపిల్స్ కలెక్ట్ చేయలేదని చెప్పుకొచ్చినాడు. ఏ నెయ్యినైతే వాడలేదో, దేనైతే తిరిగి పంపారో దాని శాంపిల్సే ల్యాబ్కి పంపారు అంటున్నాడు. బట్ ఓవరాల్ చూసుకుంటున్నప్పుడు ఇంతకుముందు ఏదైతే క్వాలిటీ నెయ్యో అదే క్వాలిటీ నెయ్యి మరలా తెచ్చారు. బట్ ఆల్రెడీ వాడిన నెయ్యి తాలూకు ఫీడ్బ్యాక్ ఎక్కడ కూడా పాజిటివ్గా రాలేదు కాబట్టి ఇది కూడా మరలా అట్లాంటిదిగా ఉంది కాబట్టి వద్దురా బాబు అని వెనక్కి పంపి అప్పుడు దీని శాంపిల్స్ పంపారు. ఓవరాల్లో ఇది ఒక్కటే కూటమి గవర్నమెంట్ కానీ తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళ దగ్గర కానీ ఉన్నటువంటి మెయిన్ పాయింట్. ఇది కోర్టు కరెక్ట్గా కన్వే చేయగలిగితే ఇప్పటివరకు ఇన్ని రోజులు వీళ్ళు చేసినవి ఏవైతే అన్ని కరెక్ట్ అన్నట్టు, లేదా సుప్రీంకోర్టు అన్నట్టుగా దేవుని కూడా రాజకీయాలు వాడుకున్నట్టుగా అయిపోయింది. ఇక పవన్ కళ్యాణ్కి సంబంధించి ప్రాయశ్చిత దీక్ష, ఆల్రెడీ దీక్ష మీద ప్రకాష్ రాజు రోజు రకరకాల కామెంట్లు చేస్తున్నారు. ఎప్పుడైతే సుప్రీంకోర్టు ఇలా అందో ఇమీడియట్గా పవన్ ప్రకాష్ రాజు వచ్చేసాడు.
లడ్డూలు తయారు చేసిన నెయ్యి ఉంది ఆల్రెడీ, అవి శాంపిల్ ఆ అవి శాంపిల్స్ పంపారా? అవి కల్తీ అని రిపోర్ట్స్ వచ్చాయా? లేదా వాడకుండా శాంపిల్స్ తీసి ల్యాబ్ పంపారే అది కల్తీ అని వచ్చిందా? జస్ట్ ఆస్కింగ్ అంటూ సుప్రీంకోర్టు ఏదైతే అందో దానినే మరలా పవన్ కళ్యాణ్ లేవనెత్తి క్వశ్చన్ చేస్తా ఉన్నాడు. ఇక వైసీపీ వాళ్ళు చెలరేగిపోతా ఉన్నారు ఓ రేంజ్లో. ఏ రేంజ్లో? ఇదంతా కూడా చంద్రబాబు నాయుడు రాజకీయం, పవన్ కళ్యాణ్ వచ్చేసి వాంటిగా హిందువులు రెచ్చగొడతాం, చూసారా మేము కరెక్ట్గానే ఉన్నాం, మేము ఏ పాపం చేయలేదు, ఏ తప్పు చేయలేదని ఇంకా వాళ్ళు మొదలెట్టేశారు. సో నేను అడుగుతున్నాను, జస్ట్ ఆస్కింగ్, వైసీపీ వీరాభిమానులారా, జగన్మోహన్ రెడ్డి గారు అండ్ రిమైనింగ్ వాళ్ళంతా, జగన్మోహన్ రెడ్డి ఎన్నో సందర్భాలు నేను తిరుపతి వెళ్ళాను, పట్టు వస్త్రాలు ఇచ్చాను, అదని ఇదని అంటున్నాడు కదా, డిక్లరేషన్ మీద సంతకం పెడతానికి మీకున్న సమస్య ఏంటి? అన్నిసార్లు మీరు వెళ్ళారు, నమ్మకం లేకుండా వెళ్ళారు, రాజకీయం కోసం మీరు వెళ్ళారు. నిజంగా దేవుడి మీద నమ్మకం ఉంటే డిక్లరేషన్లో సంతకం చేయడానికి మీకున్న ఇబ్బంది ఏంటి? సోనియా గాంధీ చేసింది, అబ్దుల్ కలాం చేశారు, ఫరూక్ అబ్దుల్లా చేశారు, ఇంకొంతమంది జడ్జిలు వచ్చారు వాళ్ళు చేశారు, ఇంతమంది సంతకాలు చేశారు. ఎందుకు? దేవుని మీద ఒక నమ్మకం ఉందని సంతకం. మీరు ఆ దేవుని మీద నమ్మకం ఉందని మీరు ఎందుకు సంతకం చేయట్లా? జస్ట్ ఆస్కింగ్, సమాధానం చెప్పండి. అండ్ వైసీపీ వాళ్ళందరూ కూడా నేను ఇరవై ఎనిమిదో తారీఖున గుడులకి వెళ్ళి పూజలు చేయమని చెప్పాడు. ఈయన ఏ గుడికి వెళ్ళాడు జగన్మోహన్ రెడ్డి? తెలుసా మీకు? వాళ్ళ ఆవిడ ఈయన గుడిలో గుడి సెట్లు వేసి తాడేపల్లి దగ్గర హడావుడి చేశారు. పోనీ అటువంటి అటువంటి గుడికైనా ఏమైనా వెళ్ళారా? లేదా ఏహే పదవులు లేమో మాకెందుకు ఈ గుడి సెట్లు, ఏహే పదవులు లేమో మేము క్రైస్తవులం మేమెందుకు గుళ్ళకి వెళ్తాం అని అంటారా? అదని చెప్తారా? జస్ట్ ఆస్కింగ్ అంతే. అండ్ కంక్లూడ్ చేసామని చెప్తున్నా, రేపు అక్టోబర్ మూడో తారీఖున తిరుమల దేవస్థానం వాళ్ళు సుప్రీంకోర్టు రిపోర్ట్ని బేస్ చేసుకుని అప్పుడు నేను గట్టిగా మాట్లాడతాను. ఆల్రెడీ ఈరోజు మాట్లాడదాం కూడా మాట్లాడున్నా, బట్ అక్టోబర్ మూడో తారీఖు ఇంకొంచెం గట్టిగా మాట్లాడతాను.